V3 news ప్రేక్షకులందరికీ దసరా శుభాకాంక్షలు. ఈరోజు మేము ఇక్కడ కొత్తపేటలో ఉన్న మన కుర్తాళం పీఠం ప్రత్యంగిరాదేవి టెంపుల్కి రావడం జరిగింది. ఆ దేవిని చూడడానికి రెండు కళ్ళు సరిపోవడం లేదు. నిజంగా ఈరోజు దసరా రోజు, ఈ సందర్భంగా ఆ దేవిని దర్శించుకోవడం మా అదృష్టంగా భావిస్తున్నాం. కుర్తాళం పీఠం వారు మాకు ఒక కళాకారిణిగా నాకు గౌరవం ఇచ్చారు. అది నాకు చాలా సంతోషంగా ఉంది. ఆ దేవి సన్నిధిలో ఒక ఆర్టిస్ట్గా ఒక గౌరవం అందుకోవడం అనేది అంతకు మించిన అదృష్టం ఏముంటుంది. మీ అందరికీ మరొక్కసారి దసరా శుభాకాంక్షలు. కమిటీ వారు చక్కగా రిసీవ్ చేసుకుని, మేము మామూలుగా వచ్చాము, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ కూడా లేదు. మేము ఫస్ట్ టైం యూట్యూబ్లో చూసి ఈ టెంపుల్ గురించి తెలుసుకుని వచ్చాము. మామూలు సామాన్య భక్తుల్లానే మేము కూడా లైన్లో నుంచి వచ్చాము. తర్వాత వారు గుర్తుపట్టి పీఠం వారు రిసీవ్ చేసుకొని ఆ దేవి సన్నిధిలో మంచి గౌరవ పురస్కారాన్ని ఇచ్చారు. ఆ దేవి సన్నిధిలో మంచి పూజలు చేశారు. ఈ సందర్భంగా వారికి నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you. అదే ఆ దేవి సన్నిధిలో సన్మానం అందుకోవడం ఒక కళాకారిణిగా అదృష్టం అండి. అది ఏ జన్మలో చేసుకున్న పుణ్యం. మేము కళాకారిణిగా పుట్టడం, ఇంతమంది అందరి అభిమానం పొందడం, ఇక్కడికి వచ్చాక భక్తులందరూ కూడా గుర్తుపట్టి మమ్మల్ని పలకరించడం, మాతో వాళ్ళ సంతోషాన్ని పంచుకోవడం, ఇవన్నీ చూస్తుంటే నిజంగా చాలా అదృష్టవంతురాలని అనిపిస్తుంది. Thank you Kurtalam పీఠం వారికి నా కృతజ్ఞతలు.
V3 news ప్రేక్షకులందరికీ దసరా శుభాకాంక్షలు. ఈరోజు అనుకోకుండా దసరా టైంలో ఈ కుర్తాల పీఠం అమ్మవారి సన్నిధికి, ప్రత్యంగిరాదేవి సన్నిధికి రావడం చాలా ఆనందంగా ఉంది. ఎంతో అదృష్టం చేసుకుంటే తప్ప దసరా నవరాత్రుల్లో ఈ రోజు అమ్మవారి బ్లెస్సింగ్స్ తీసుకోవడం అన్నది నిజంగానే పూర్వజన్మ సుకృతం అనుకోవాలి. అలాగే మా అదృష్టానికి తగ్గట్టు మరింతగా ఇక్కడ ఉన్నటువంటి టీం సభ్యులందరూ కూడా రెస్పాన్స్ అయ్యి మమ్మల్ని చూసి వాళ్ళ అభిమానాన్ని, అమ్మవారి బ్లెస్సింగ్స్ని, అంటే ప్రతి ఒక్క స్త్రీ కూడా అమ్మవారి స్వరూపం అని అనుకుంటూ ఉంటాం. అది ఈ పీఠం వాళ్ళు గుర్తించి అదే విధంగా మమ్మల్ని చాలా చక్కగా సత్కరించి అమ్మవారి బ్లెస్సింగ్స్ అందజేశారు. సో అమ్మవారి బ్లెస్సింగ్స్ ఎప్పుడు మాతో పాటు మీ అందరికీ కూడా ఉండాలి. అలాగే ఈ టీం అందరికీ కూడా, ఈ మెయింటైన్ చేస్తున్న అందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు.